బాలిక దుర్గాపై TV nine కథనాలకు భారీ స్పందన లభిస్తోంది. పాపకు అండగా నిలిచారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. చిన్నారిని చదివించి పెళ్లయ్యే వరకు అన్ని విషయాల్లో తానే బాధ్యత తీసుకుంటానంటున్నారు మంత్రి. ప్రతి నెల నగదు కూడా పంపిస్తానంటున్నారు. త్వరలోనే ఆ పాపను కలిసి మరింత భరోసా ఇస్తానని ప్రకటించారు. ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ నుంచి తహసీల్దార్ లింగమూర్తి, ఎంపీడీఓ అబ్దుల్ సమా ద్వారా లక్ష రూపాయలు అందించారు. బాలికకు ఇల్లు కూడా సమకూరుస్తారని హామీ ఇచ్చారు. TV nine కథనాల ద్వారా విషయం తెలుసుకున్న మంత్రి పాపతో వీడియో కాల్లో మాట్లాడారు. అధైర్యపడద్దు, అండగా ఉంటానంటూ ఆ పాపకి భరోసా కల్పించారు.
బాధపడకమ్మా, నా బాధ అనిపిస్తుంది.
సరే.
స్కూల్కి పోతున్నావా?
Yes sir.
ఏ స్కూలు?
Z P S S.
ఏ- ఏమైంది మీ అమ్మకి? ఏమైంది? ఏమైనా రా- ఎట్లా చనిపోయింది?
సార్, తాగి చనిపోయింది.
సరే, నేను బాధపడకు. మీరా మీ నాయన కూడా లేడు కదా. ఇప్పుడు పైసలు పంపించిన బ్యాంకులు వేసుకో. నేను మంచిగా చదువు చదివిస్తా, మంచిగా చదువుకో.
సరే. సరే సార్.
అక్కడ అక్కడ ఏమైనా ఉంటే అక్కడ ఏమైనా ఉంటే ఎంఆర్ఓకి చెప్పు. ఎంఆర్ఓ నాకు చెప్తాను నీకు ఏమైనా కావాలంటే. తర్వాత మళ్ళీ ఇల్లు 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 కూడా కట్టిస్తా నీకు మళ్ళా.
సరే sir.
ఇల్లు ఇల్లు కట్టిస్తా, ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు.
Thank you, thank you. Thank you.
మీ మామ, మీ
Thank you
Thank you.
మేనమామలు ఇట్లా ఎవరైనా ఉన్నారా?
sir. ఎవరు లేరు, పెద్దమ్మ.
ఒక పెద్దమ్మ. పెద్ద పెద్దమ్మ ఉంది సార్.
మేనమామలు ఎవరైనా ఉన్నారా చుట్టాలు?